ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో ఈరోజు పద్దెనిమిదో పాసురాన్ని అనుసంధిద్దాం. ఉందు మదగళిత్తన్ ఓడాత తోళ్వలియన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్ కందంకమజం కుజలి கடை திறவாய் வந்து எங்கும் கோழி அஜேதன்கான் மாதவி பந்தலமேல் பல்கால் குயிலினங்கள் கூவினகான் பந்தாறு விரலி உன் மைத்துனன் பேர்பாடா செந்தாமரக்கையால் சீரார் வளையொலிப்பா வந்துதிரவாய் మగిజిందేలోరుంబావాయ్. ఏనుగులతో పోరాడగలిగిన వాడును, మదము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడును, మదము స్రవించుచున్న ఏనుగులు కలవాడును, యుద్ధములో శత్రువులను చూచి వెనుకకు జంకని భుజబలము కలవాడు అయిన నందగోపుని కోడలా, సుగంధము వెదజల్లుచున్న కేశపాశములు గల ఓ నీలాదేవి, తలుపు గడియ తెరువుము. కోళ్ళు అంతటా చేరి అరుచుచున్నాయి. మాధవీలత పాకిన పందిరి మీద గుంపులు గుంపులుగా కూర్చున్న కోకిలు కూయుచున్నవి. కావున తెల్లవారింది చూడుము. బంతిని చేతితో పట్టుకుందానా, నీ భావగుణములు కీర్తించుటకు వచ్చితిమి. నీవు సంతోషంతో లేచి నడిచి వచ్చి ఎర్ర తామర పువ్వును పోలిన నీ చేతితో అందమైన చేతి కంకణములు గల్లుమని ధ్వని చేయునట్లు తలుపు తెరువుము. గోపికలు కృష్ణ పరమాత్మను పొందవలనని ఆవేశంతో కృష్ణ పరమాత్మ కనబడగానే ముందుగా ఆశపడి స్వామిని మేలుకొలిపారు. ఆయన మేల్కొనలేదు. పక్కనున్న బలరాముని మేల్కొలిపారు. అప్పుడు కూడా కృష్ణుడు మేల్కొనకగుండుట చేత తెలివి తెచ్చుకుని నీలాదేవి ద్వారా ఆశ్రయింపవలనని ఆమె ఇందులో మేల్కొల్పుచున్నారు. అమ్మని ఆశ్రయించడం వల్లనే భగవల్లాభం నిశ్చయముగా కలుగునని వీరికి తెలిసింది. అమ్మగారికి పురుషకారమని వ్యవహారం అంటే ఆమె మధ్యవర్తిని, జీవులకు కావలసిన ఫలములను సమృద్ధిగా ఇచ్చినట్లు సర్వేశ్వరిని మార్చింది కాదు. కావున ఆమెను పురుషకారం అంటారు. ఆమె మధ్యవర్తిగా లేనిచో జీవులు తమ పాపములకు తామే నిష్కృతి తెచ్చుకుని పరమాత్మను చేరలేరు, ఆమెను ఆశ్రయింపలేరు, పరమాత్మ పొందలేరని గుర్తించి గోపికలు నీలాదేవిని మేల్కొల్పుచున్నారు. నీలాతుంగ స్తనగిరి తటీ సుప్తం అని నీలాదేవితో కలిసి శయనించిన శ్రీకృష్ణుని గోదాదేవి మేల్కొల్పినట్లు పేర్కొనబడింది కదా.
ఈ లక్ష్మీతత్వం చాలా ప్రధానమైంది. భగవాన్ని పొందించట్లో జీవునకు సాయపడింది స్త్రీయే. భగవానుడే ఉపాయమైనను భగవాన్ని ఉపాయమని మనకు తెలియజేసి దానిని చేరినట్లు చేయనిది స్త్రీ. బలరాముడే వెనకటి అవతారమును లక్ష్మణుడు. అప్పుడు శ్రీరాముడు అరణ్యమునకు వెళ్ళినప్పుడు లక్ష్మణుని అరణ్యము రావలదని వారించెను. అప్పుడు లక్ష్మణుడు సీతమ్మను ఆశ్రయించి ఆమె ద్వారా శ్రీరామునితో తాను కూడా వచ్చేదని చెప్పినాడట. విభీషణుడు సీతమ్మకు లంకలో తన కుమార్తె ద్వారా, భార్య ద్వారా సేవలు చేయించి ఆమె అనుగ్రహానికి పాత్రుడై శ్రీరామచంద్రుని అనుగ్రహానికి కూడా పాత్రుడయ్యాడు. అందుచేత శ్రీరాముణ్ణి ఆశ్రయించుటకు ముందు సీతమ్మ అనుగ్రహం పాత్రులైన వారే దుఃఖములు తొలగి సుఖముగా ఉండగలిగారు. భగవద్రామానుజులు శ్రీమన్నారాయణుని శరణం పొందుటకు ముందుగా అమ్మవారిని తమ శరణాగతి గద్యమున శరణం పొందారు. ముందు మతగళిత్తన్ ఓడాత తోళ్వలియన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్. మదము స్రవించు ఏనుగులు బోలిన బలము కలవాడును, వెనుదీయన భుజబలము కలవాడునైన నందగోపుని కోడలా నప్పిన్నా నీలాదేవి అని మేల్కొలుపుతున్నారు. ద్రావిడ భాషలో నీలాదేవిని నప్పిన్నా అందరు. ఈమె కుంభుని కూతురు, నందుని కోడలు. కానీ చిన్నప్పటి నుండి కృష్ణునితో కలిసి ఆడుకొనుచు పెరుగుతుండటే నందుని కోడలా అనే సంబోధంతో పిలవడం అందరికీ అలవాటయ్యింది. వెనుకటి పాసురంలో నాయకుడైన నందగోపుని భవనం అని భవనం నందగోపునిగా పేర్కొన్నారు. నందగోపుని కుమారుడని పరమాత్మను నందగోపుని కుమారుడిగా అన్నారు. ఇచ్చటి నీలాదేవిని నందగోపుని కోడలిగా భావించుచున్నారు. అంటే భగవన్ నివాస స్థానమగు మంత్రమును, భగవాన్ని భగవాన్ని చేర్చుటలో సాయపడు లక్ష్మిని కూడా ఆచార్య సంబంధంతోనే భావన చేయుచున్నారు. వారి సంబంధం లేని మంత్రం కానీ, దైవం కానీ, లక్ష్మి కానీ మనకు ఉపాధేయములు కావని వీరి భావం. ఈ పాసురంలో నందగోప ప్రశంసలో ఏనుగు కలవాడు, ఏనుగుల వంటి బలము కలవాడు, బాహుబలం కలవాడు అన్నారు. నందగోపుని పదహారో పాసురంలో నాయకుడిగా, పదిహేడో పాసురంలో ఉదారుడిగా, పద్దెనిమిదో పాసురంలో బలశాలిగా, ఇరవై ఒకటో పాసురంలో ఐశ్వర్యవంతుడిగా పేర్కొన్నారంటే ఈ విశేషములన్నీ నందగోపుడనబడే ఆచార్యునందు ఉండవలసిన లక్షణములుగా మనకి తెలియజేశారు. ఆచార్యుడు ఏనుగు కలవాడు అనుట ఎందుకంటే నందగోపునికి కూడా ఏనుగులున్నట్లు ప్రసిద్ధి లేదు. భగవానుడకు శ్రీకృష్ణుడే ఏనుగు. మదగజము వంటి శ్రీకృష్ణ భగవానుడు నందగోపునకు అంటే ఆచార్యునకు వశమై ఉన్నాడు. ఆచార్య సంబంధం ఉన్ననాడే భగవత్ప్రాప్తికి పురుషకారభూతురాలకు అమ్మవారి అనుగ్రహం లభించును. ముందుగా ఆచార్యులను ఆశ్రయించి తద్వారా అమ్మవారిని ఆశ్రయింపవలనని ఈ పాసురంలో సూచించారు. సువాసన గుబాళించుచున్న కొప్పుగలదానా గడి తీము. భగవానుడు పుష్పమైనచో అమ్మవారి పరిమళం గదా. ఆ పరిమళం బయటకు ప్రసరించుచుండుచే లోపల శ్రీ సహితుడై స్వామి శయనించున్నాడని తెలియచుంది. అంటే సర్వగంధ సర్వరస సర్వపరిమళములు కలిగినవాడు, సర్వరసములు కలవాడు పరమాత్మ. జీవకోటి యొక్క అపరాధములు చూచి ఓర్వని పరమాత్మను వశపరుచుకుని జీవులపై కృప చేయనట్లు చేయు అమ్మవారు సౌగంధ్యభరిత కేశపాస సౌందర్యమునే ఉపయోగించును. అందుచే నీలాదేవిని మేలుకొలుపుటలో నందగోపుని సౌ సంబంధంచే ఔదార్యము వాత్సల్యములను, కృష్ణునితో ఆమెకు గల విడదీయరాని సంబంధాన్ని పరమాత్మను వశపరుచుకొనజాలిన ఆమె సౌందర్యాన్ని తలచి వారిని పేర్కొని మేల్కొల్పుచున్నారు. ఇట్టి గుణములు గల మహాలక్ష్మియే పరమాత్మతో జీవులను చేర్చుటకు పురుషకారం చేయగలదు. అమ్మ కటాక్షించి పరమాత్మ కర్మానుగుణంగా కాక కృపానుగుణముగా రక్షించినట్లు చేయుటయే గడియ తీసి తలుపు తెరచుటగా తెలియవలను. తలుపు తెరిచి వెలికి వచ్చుటకు తెల్లవారిందా, మధ్యరాత్రి వేళ వచ్చి తలుపు తలుపు తెరవమనుట న్యాయమా అని నీలాదేవి సందేహించునేమో అని తెల్లవారిందని గుర్తులు చెప్పుచున్నారు. వందెంగుం కోజి అజేతన్గాన్, కోళ్ళొచ్చి అన్ని అన్ని వైపులా కూయుచున్నవి కదా, అన్ని దిక్కులు కోళ్ళు కూయుట తెల్లవారు చిహ్నం కదా, ఏదో కోడి ఎక్కటో కూయుటకు కాదు, కోళ్ళు అన్నీ నీ ద్వారం దగ్గరకు వచ్చి కూయుచున్నాయి కనుక తెల్లవారుచున్నది గుర్తింప వీలగును కదా. ఇచట కోళ్లగా పేర్కొనబడిన వారు భ భగవత్ కైంకర్యమునందు శ్రద్ధగల భగవద్భక్తులు. కర్మాచరణ చేత మన పరిశుద్ధిని ఆర్జించి సారాసార వస్తు వివేకంతో గ్రహింపదగిన దాన్ని గ్రహించి విడువదగిన దాన్ని విడిచి గృహస్థులై భగవదనుభవనిష్ఠులై తాము ఎరుంగిన వాడిని ఇతరులకు బోధించుటే భాగవతోత్తములై కోళ్ళు. లోపలున్నటువంటి నీలాదేవి మీరు లేచి కోళ్లకు తెలియవచ్చినట్లు సందడి చేయుచే కోళ్లు ధ్వని చేయుచున్నవి, ఇది తెల్లవారుట గుర్తు కాదని చెప్పగా వారు వేరొక గుర్తు చెప్తున్నారు. మాధవి పందల మేల్ పల్కాల్ కుయిలనంగళ్ కూవిన్గాళ్, మాధవి పందరి మీద పలుసార్లు కోకిల గుంపులు కూయుచున్నవి కదా. మాధవి అనగా అమ్మవారు. ఆ మహాలక్ష్మి అనన్య శరణత్వ, అనన్య భోగ్యత్వ, అనన్యార్హత్వములను ఆకారత్రయము కలిగి భగవత్ పరతంత్రురాలై ఉండును. కాబట్టి ఆమెను లతతో పోల్చబడింది. ఆ లతను ఆశ్రయించిన పందిరి నారాయణుడు. మాధవి పందిరి అనగా శ్రీమన్నారాయణ తత్వం. ఆ లత ఆశ్రయించిన పందిరి నారాయణుడు. మాధవ పందిరి అనగా శ్రీమన్నారాయణ తత్వం. అదే ఆధారంగా ఉండేటి కోకిలలు ఆళ్వార్లు. వారెప్పుడూ కూడా భగవద్దాసుల సంఘంతో కూడి ఉండుటనే వారు కోరుకుంటూ ఉంటారు. అవిచ్ఛిన్నంగా భగవద్గుణగానం చేయుటయే వారి స్వభావం. అందుచేత మాధవి పందిరి మీద కోకిళ్ళు పలుసార్లు కూయుచున్నవి అన్నారు. పందారు విరలి బంతితో నిండిన వేళ్ళు కలదానా. అమ్మవారు ఈ జగత్తును పరమాత్మను రెండు చేతులతో పట్టుకుని ఉండెను. ఆమెకు విభూతి అంటే సర్వజగత్తు అగు బంతి ఒక చేతిలోను, విభూతిమంతుడగు పరమాత్మ ఒక చేతిలోనూ ఉందరు.
నారములనగా నిత్యములకు సర్వ పదార్థములు. ఇదే బంతి. ఇది ఒక చేతిలోనూ నారములకు ఆయన ఆధారముగా ఉండే పరమాత్మ మరొక చేతిలో ఉండును. ఈ రెండింటినీ కలిపే తత్వమే శ్రీతత్వం. వారి చేరికయే నారాయణ తత్వం. ఉన్ మైతునన్ పేరు పాడా, నీ బావ యొక్క పేరును పాడుటకు వచ్చామమ్మా. శ్రీమన్నారాయణ అని శ్రీ సంబంధం చేతనే నారాయణత్వమును ఆశ్రయింపగలుగుదురు కదా. శ్రీరాముని సీతాదేవి సంబంధమును బట్టియే మిథిలానగరవాసులు ఆరాధించినట్లు నీలాదేవి సంబంధం బట్టియే గోపికలు శ్రీకృష్ణుని ఆశ్రయించుచున్నారని నీ బావా అని పేరు పెట్టి పాడిరి. సెందామరక్కయ్యాళ్ సీరారు వళయిలిప్ప వందు తిరువాయ్ మగిజిందు. ఎర్ర తామర పువ్వును పోలిన చేతితో సౌందర్యభరితములకు గాజులు ధ్వనింపగా వచ్చి సంతోషంతో తలుపు తెరువుము. తలుపు తెరుచుకు లోపలికి రండి నీలాదేవి గోపికలతో పలకగా అప్పుడు గో గోపికలు మా ఎంత మేము తలుపు తెరుచుకునే వారం కాదమ్మా, నీవే తెరిచి లోపలికి మమ్మల్ని ప్రవేశపెట్టమని నీలాదేవిని అర్జించుచున్నారు. సర్వ జగద్రక్షణమున బడలిన అమ్మవారి చెయ్యి ఎర్రబడింది. అందుకే ఆ చెయ్యి ఎర్రతామరను పోలి ఉంది. బంతిని పట్టుకునిటే నీలాదేవి చెయ్యి ఎర్రబడింది. అట్టి ఎర్రతామరను పోలు చేత్తో తలుపు తెరవమని అర్థించారు. గాజులు గల్లుమన్నట్లు తెరవలను. మంచం మీద నుండియే ఏదో యంత్రంతో తెరచుటకు వీలు కాదు. నీవు లేచి నడిచి వచ్చి నీ అడక నీ నడకలోని అందమును చూచి మేము ఆనందించినట్లు తెరుపు తలుపు తెరవవలను. నీ నడకచే కంటి ఉపవాసం తీరి ఆనందం కలగవలను. నీ గాజుల ధ్వనిచే మా చెవి ఉప ఉపవాసం తీరి ఆనందం కలగాలి. అమ్మవారు భగవత్ సమశ్రాణయమున జీవునకు పురుషకారభూతురాలై భగవత్ప్రాప్తికి ప్రతిబంధకములను తొలగించి జ్ఞానమును మనమేపు ప్రసరింపచేయును. అమ్మవారి చేయే జ్ఞానము. ఆ చేతికి దాల్చిన గాజులు నిత్య భగవత్ సంబంధ జ్ఞానము, అనన్యాస శేషత్వ జ్ఞానము, అనన్య శరణత్వ జ్ఞానము, అనన్య భోగ్యత్వ జ్ఞానము అను గాజులు దాల్చిన హస్తమే భగవత్ప్రాప్తికి ప్రతిబంధకములుగా నిలిచిన అజ్ఞాన కవాటమును తెరచును. గోపికలిట్లు నీలాదేవిని తలుపు తెరవమని ప్రార్థించిన ఈ పాసురం భగవద్రామానుజులకు చాలా ప్రియమైంది. వారు నిత్యము ఈ తిరుప్పావై పాసురాలను అధ్యయనం చేస్తూ ఉండేవారు. అందుచే వారికి తిరుప్పావై జీయర్ అని వ్యవహారం కలిగెను. ఒకనాడు భిక్షాటనమునకై శ్రీరామానుజులు వారు సంచరించుతూ తదేక భావంతో తిరుప్పావై చదువుచూ ఇంటింటికి పోవుచున్నారట. ఈ పాసురము చదువుకొంచు ఆ భావంలో ఉండి వారి గురువుగారగు మహాపూర్ణుల వాకిట భిక్షకై నిలిచినారట. అంత వారి గురుపుత్రిక అత్తుల్లాయమ్మ గారు తలుపు తెరిచి భిక్షమిడుటకు వచ్చారట. ఆ సన్నివేశం చూడగానే గాజులు గల్లుమనియనట్లు నీలాదేవి వచ్చి గడియ తీసి తలుపు తెరిచినట్లు వారికి భాషించి మూర్ఛపోయారట. ఎంతటి భావనా వ్యగ్రతయో చూడండి. అంటే ఇట్లా ఈ పాసురమును అనుసంధించో మనకు అమ్మవారి సాక్షాత్కారము తప్పక కలుగునని పెద్దల విశ్వాసం. జై శ్రీమన్నారాయణ.